ఇతిహాసములలో, వేదములలో, స్మృతులలో ఒకే ఒక్క గొప్ప శ్లోకం ఉన్నది. ఏమిటా శ్లోకం? తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేయడం భూప్రదక్షిణతో సమానం, స్వర్గ ప్రదక్షిణతో సమానం, పాతాళ ప్రదక్షిణతో సమానం. తల్లిదండ్రులు ఎంత పాపాత్ములైనా సరే దాంతో సంబంధం లేదట. తండ్రి దుర్మార్గుడు హిరణ్యకశిపుడే అవ్వచ్చు కాక, తల్లి లీలావతి అవ్వచ్చు కాక, ఎవరైనా అవ్వచ్చు కాక, కానీ కొడుక్కి వాళ్ళు తల్లిదండ్రులే. తల్లిదండ్రులు ఒక ఆసనం మీద కూర్చోబెట్టి వాళ్ళ చుట్టూ ఎవడైనా ఒకసారి ప్రదక్షిణ చేస్తే త్రిలోకాల చుట్టూ ప్రదక్షిణ చేసిన ఫలితం పొందుతాడు. మూడు సార్లు ప్రదక్షిణ చేస్తే మూడు సార్లు త్రిలోకాల చుట్టూ ప్రదక్షిణ చేసిన ఫలితం పొందుతారు. ఇది శాస్త్ర నిర్వచనం. మీరు నాకు తల్లిదండ్రులు. కేవలం తల్లిదండ్రులా? జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని శాస్త్రాలు చెబుతున్నాయి మీ గురించి. సమస్త లోకాలకి తల్లిదండ్రులు మీరే. మీ లోకములలో సమస్త లోకాలు ఉన్నాయి. శివుడి కడుపులో ఎన్ని లోకాలు ఉన్నాయి? పరమాత్ముడి కడుపులో భువన బ్రహ్మాండాలు ఉన్నాయండి. సహజంగా తల్లిదండ్రులకి ప్రదక్షిణ చేస్తేనే లోక ప్రదక్షిణ ఫలితం వస్తోందిట. పైగా ఆ తల్లిదండ్రులేమో పార్వతీ పరమేశ్వరులు. పార్వతీ పరమేశ్వరుల కడుపులో ఈ భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనలోక, గోలోక, తపోలోక, సత్యలోకాలు, అతల వితల సుతల తలాతల రసాతల పాతాళాది భువన బ్రహ్మాండములన్నీ ఉన్నాయి. ఇన్ని లోకములను కడుపులో పెట్టుకున్న ఆది దంపతుల చుట్టూ ఎవడు ప్రదక్షిణ చేసినా వాడు సమస్త లోకముల చుట్టూ ప్రదక్షిణ చేసిన ఫలితం పొందుతాడు. పైగా ఇంకో ధర్మ సూక్ష్మం చెప్పాడు. శివలింగమును, శివలింగం పక్కన అమ్మవారి యొక్క విగ్రహాన్ని పెట్టి దాని చుట్టూ ప్రదక్షిణ చేసిన వాడికి కూడా ఇన్ని లోకాల చుట్టూ తిరిగిన పుణ్యం వస్తుందండి. డైరెక్ట్గా శివుడు మీకు కనపడ్డు కదా, గణపతి కాబట్టి అదృష్టవంతుడు కనుక శివుడికి పార్వతికి ప్రదక్షిణ చేశాడు. మీ బోటి వాళ్ళు శివపార్వతుల చుట్టూ ప్రదక్షిణ